నమస్తే, నేను అంకిత. ycp నుంచి ఆరుగురు ఎంపీలు రాజీనామా చేయబోతున్నారు. అయితే వీళ్ళంతా చంద్రబాబు నాయుడు గారికి దగ్గర కాబోతున్నారు అని తెలుస్తుంది. అయితే ఈ విషయం ముందుగానే భారతికి తెలిసిందా? అయితే దీంట్లో ఎంతవరకు నిజం ఉంది అన్న విషయాన్ని నాతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తే ycp పార్టీ నుంచి ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళిపోతున్నారు అన్న విషయం చాలా రోజుల నుంచి బయటకు వస్తుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే న్యూస్ ఏంటంటే ycp పార్టీ నుంచి ఆరుగురు ఎంపీలు బయటకు వెళ్ళిపోతున్నారు, రాజీనామా చేయబోతున్నారు. అయితే ఈ ఆరుగురు ఎంపీలు కూడా చంద్రబాబు నాయుడు గారికి దగ్గర కాబోతున్నారు అని తెలుస్తుంది. అయితే ముందుగానే ఈ విషయం సాక్షి ఆర్టికల్లో రావడం ఏంటి అంటే భారతికి ముందే ఈ విషయం ఎట్లా తెలిసింది అన్న క్వశ్చన్ అందరిలోనే ఉంది. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
సాక్షి అనే పత్రిక అంటే దినపత్రికకు సంబంధించి ఏ వార్త ప్రచారం అయినా కూడా అందులో సాక్షి అనేది ఒకటి, ఆ రోజు తారీఖు వస్తుంది కదా, అది తప్ప మిగిలిన ఏమీ నిజం ఉండదు దాంట్లో.
అవును. ఓకే.
కాబట్టి దాని గురించి ప్రజలు కూడా మర్చిపోతున్నారు ఆ పత్రికకు సంబంధించి. ఇక ఇప్పుడు ఉదంతం వచ్చేతలికి చాలా రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి.
ఎస్.
ఒకటి, తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులను తీసుకొని విజయసాయిరెడ్డి గారు వేరే కుంపట పెడుతున్నారని. రెండోది, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆరుగురు రాజీనామా చేస్తున్నారు అని చెప్పని.
అవును.
సహజంగానే మళ్ళీ వాళ్ళని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఏదైనా వస్తే నిస్సందేహంగా కూడా ఆరుగురిని తెలుగుదేశం పార్టీ కూటమే తీసుకుంటుంది.
ఓకే.
ఇది ఏదన్నా కలిసి తీసుకుంటే ముగ్గురు కలిసి చేసి నిర్ణయం తీసుకోవాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటే నూట అరవై నాలుగు మందిలో వాళ్ళు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు కదా, ఇరవై ఒక్క మంది జనసేన శాసనసభ్యులు ఉన్నారు, ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు ఉన్నారు.
అవును.
కాబట్టి వీళ్ళందరూ కలిసి ఏదైనా ఇలాంటివి తీసుకోవాలి అంటే అప్పుడు ఆరుగురికి సంబంధించి అందరూ కలిసి ఎన్నుకుంటే తప్ప మళ్ళీ కుదరదు. మరి అలాంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడకుండా మంతనాలు చేయకుండా ఏకపక్షంగా నిర్ణయం అయితే తీసుకోరు కదా. ఇక్కడ శాసనసభ్యులు కావచ్చు, లేకపోతే లోక్సభ సభ్యులు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, పార్టీ మారే ఆలోచన అధికారం పోయిన తర్వాత చాలామంది ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
అవును.
దానికి అతిథులేమి కాదు ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. కానీ వాళ్ళు కొంతమంది వస్తానంటున్నా కూడా తీసుకోవడానికి సముఖంగా లేవు ఇప్పుడు ఈ కూటమి. ఏంటంటే కారణం వాళ్ళ మీద గతంలో వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు, నేర చరిత్ర, లేదా రకరకాల కారణాలు, వాళ్ళలో చాలామందిని కూడా మళ్ళీ తిరిగి ఈ కూటమి చేర్చుకునే ఆలోచన అయితే చేయట్లేదు. ఇది మాత్రం వాస్తవం. ఇవన్నీ దినపత్రికలో వచ్చే ఇవన్నీ చూసుకుంటా ఉంటే మనకి ఇప్పుడు వాళ్ళని కొనాల్సిన అవసరం లేదు.
అవును.
వాళ్ళుగా వచ్చారనుకోండి పదకొండు మందిలో, వాళ్ళు పార్టీలో ఎవరు ఏ పార్టీలోకి వెళ్తారనేది వాళ్ళ ఇష్టానికి సంబంధించిన విషయం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే గతంలో నిన్న చూస్తే నిన్న ఇవాళ చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే గతంలో ఓటుకు నోటు కేసును ఉదాహరిస్తూ మళ్ళీ తిరిగి అలా కొనాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఒక్కొక్క రాజ్యసభ సభ్యుడికి డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చి కొనాలనుకుంటున్నారని చెప్పని ప్రసారం చేస్తూ ఉన్నారు.
ఓకే.
మేము డెబ్బై కోట్లు ఇస్తామంటే ఈడీ వాళ్ళకి చెప్పండి, ఈ డబ్బులు ఈయనకి ఎక్కడ ఉన్నాయని చెప్పని పట్టించవచ్చు కదా. ఆ రోజు పట్టించారు కదా, ఈరోజు కూడా అట్లనే పట్టించండి.
అవును.
అదెంత నిజమైంది, ఇదంతా నిజమవుతుంది కదా. అంటే ఇక్కడ కూలంకుషంగా కనుక మనం లోతులకెళ్ళి కనుక పరిశీలిస్తే ఈరోజు మొదలుపెట్టింది కాదు, ఈ రోజుతోటే ఆఖరా కాదు ఇది. ఈ రాజకీయ వ్యభిచారం అనేది ఈ రోజుతో మొదలైంది కాదు, ఈ రోజుతోటే అంతం కాదు ఇది. ఈ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళి శాసనసభ్యులు లేకపోతే లోక్సభ సభ్యులు కావచ్చు, అందరూ ఎందుకు మొగ్గు చూపుతున్నారంటే అధికారం ఎలా ఉంటుందో అనుభవించారు కాబట్టి, అధికారం లేకపోతే ఎన్ని ఇబ్బందులు వస్తాయో తెలుసు కాబట్టి. రెండోది, కొంతమంది అవినీతి పరులు ఎక్కువ మంది కూడా ఇందుట్లో ప్రజాప్రతినిధులు అనుకున్న వాళ్ళు వాళ్ళ కంటిన మ మరకలు స్పష్టంగా అందరికీ కనపడతా ఉన్నాయి కాబట్టి వాటి నుంచి రక్షణ పొందటానికి వెళ్తున్నారు. అంతే తప్ప శాసనసభ్యుడిగా వాళ్ళ విధులు నిర్వహించాలంటే అధికార పార్టీ అక్కర్లేదు, లేకపోతే ప్రతిపక్ష హోదాను అక్కర్లేదు.
సార్, ఇక్కడ చూస్తే అసలు ycp పార్టీ నుంచి ఆరుగురు కలిసి ఒక్కసారి రాజీనామా చేయడానికి అసలు మెయిన్ కారణం ఏంటంటారు?
ఇదే అమ్మా ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు రాజీనామా చేస్తారు, రాజీనామా చేస్తే మళ్ళీ వాళ్ళే ఎన్నుకోవాలి కదా, అది ఆ జరిగే పని కాదు. వాళ్ళకై వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పదకొండు మంది, పదకొండు మందిలో మూడో వంతు కనుక ఇటు వచ్చారనుకోండి, ఎనిమిది మంది వస్తే వాళ్ళు పార్టీ ఫిరాయింపుల చట్టం వాళ్ళ మీద ప్రయోగించాల్సి ప్రయోగం చేసినా కూడా ఉపయోగం ఉండదు. వస్తే ఆ ఎనిమిది మంది రావాలి. ఆ ఎనిమిది మంది కాకుండా ఒకళ్ళిద్దరు ఏదన్నా వస్తాం అన్నారనుకోండి, వస్తామంటే వాళ్ళు కనుక రాజీనామా చేస్తే ఈ పార్టీ తరఫున వీళ్ళు మళ్ళీ గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళే సంఖ్యాబలం ఉంది కాబట్టి నలుగురికైనా ఐదుగురికైనా ఆ ఛాన్స్ వీళ్ళకే ఉంది. కాబట్టి అలా వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు దాంట్లో, అది కూడా ఆలోచించుకోవాలి కదా. అది తెలుగుదేశం పార్టీకి ఎలా వస్తారు? ఒకవేళ వాళ్ళు వస్తే ఆ పరిస్థితి ఏంటి? కూటమి దానికి కూటమి మధ్య విభేదాలు సృష్టించడానికో, లేకపోతే లేనిపోయిన అపోహలు సృష్టించడానికో, లేకపోతే ప్రజల మధ్య ఇంకా వాళ్ళు ఆ పార్టీ ఉంది అని చెప్పి చెప్పుకోవడం కోసం ఇలాంటి ఉదంతాలు బయటికి తీసుకొస్తున్నారని అయితే నేను భావిస్తాను. మీరు అన్నట్టు ఇది సాక్షి పేపర్కి ఎలా తెలుస్తుంది?
అవును,
నిస్సందేహంగా ఇలాంటి ఏదైనా జరిగితే ముందే అన్ని పత్రికలకు వస్తాయి వస్తాయి వాళ్ళు చెప్పారు అంటే ఒకవేళ వాళ్ళే ఇలా పంపించాలని ఏదైనా ప్రణాళిక రచిస్తున్నారేమో.
అన్ని మీడియాస్కే తెలుస్తుంది. ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీలో వాళ్ళ సభ్యులు ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు చాలామంది అరాచకం చేసిన నాయకులను అందరిని కూడా తెలుగుదేశం పార్టీ పంచనా లేకపోతే జనసేన పార్టీనో కూటమి తరఫున చేర్పించేసి ఇప్పుడు ఆ రాష్ట్రంలో గొడవలు సృష్టించటానికి, ఇప్పుడు నిన్న చెప్పారు కదా, ఢిల్లీ వెళ్ళి ముప్పై ఆరు మంది హత్యగావించబడ్డారు, ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు అంటే అందులో ఒకళ్ళే అందరూ తెలిసింది ప్రపంచానికి.
అవును.
మిగిలిన డెబ్బై మంది ఎక్కడ ఉన్నారో వాళ్ళే చెప్పాలి. అంటే ఇలాంటివన్నీ చేసి ఆ డెబ్బై మందిని వాళ్ళే ఇలా చేసేసి ఈ కూటమి వాళ్ళు లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపారని చెప్పడం కోసం ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారని, అరాచకాన్ని సృష్టించేసి ఇక్కడ మత కల్లోలాలు కూడా సృష్టించే ప్రణాళికలో వాళ్ళు ఉన్నారని చెప్పని వినిపిస్తున్నటువంటి వార్తలు. చేయగల సమర్థులు కూడా వాళ్ళు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కాబట్టి ఈ కూటమి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు వస్తే చేర్చుకోవడానికి సిద్ధంగా లేరు.
సార్, ఇక్కడ చూస్తే మీరే చెప్తున్నారు అంటే కూటమి సిద్ధంగా లేదు, ఒకవేళ వాళ్ళు అక్కడ రాజీనామా చేసి వచ్చినా కూడా అనేసి అంటున్నారు. అయితే అంటే ఇప్పుడు కూటమి అంగీకరించినప్పుడు అసలు రాజీనామా చేసే ధైర్యం వాళ్ళకి ఎలా వస్తుంది అంటారు?
రాదు, అదే నేను చెప్పేది. ఇవన్నీ ఊహాగానాలే, ఊహాగానాలే. అంటే కొంతమంది ఇప్పుడు ఒకళ్ళిద్దరు మనస్తాపం చెందిన వాళ్ళు, అవమానం జరిగిన వాళ్ళు, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వదిలేసుకుని వచ్చారు కదా, అలాగే శాసనమండలి సభ్యులుగా ఇద్దరు వచ్చే జంగా కృష్ణమూర్తి యాదవ్ గారు, అలాగే వంశీకృష్ణ యాదవ్ గారు విశాఖపట్నం వాళ్ళు కూడా వచ్చేసారు కదా ఇటు.
ఓకే.
ఇప్పుడు అలాంటి వాళ్ళని తిరిగి వాళ్ళే, ఇప్పుడు ఆయన శాసనసభ్యుడు అయ్యాడు కాబట్టి ఆయనకి ఇబ్బంది లేదు, ఆ స్థానంలో వేరే వాళ్ళని జనసేన వాళ్ళకి ఇచ్చేశారు. రేపొద్దున అలా వచ్చారనుకోండి, మనస్తాపం చెంది విభేదించి బయటకు వచ్చేసి వాళ్ళు కనుక ఏమంటే మేము విభేదించి బయటకు వస్తున్నాము, మేము మా పదవీ కాలాన్ని వదులుకుంటున్నాము, స్వచ్ఛందంగానే రాజీనామా చేస్తాము, తర్వాత మాకు అవకాశం ఏంటంటే అప్పుడు వీళ్ళేమైనా అంగీకరిస్తారేమో, అంతే తప్ప అది కూడా మరొక అంటని వాళ్ళు ఎవరన్నా వస్తే అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు వస్తే మీరు రాజీనామా చేయండి తిరిగి మమ్మల్ని గెలిపించుకుంటామని ఈ కూటమి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం మాత్రం ఇవ్వరు.
ఓకే. ఓకే.
అది మాత్రం వాస్తవం.